ఈ రెండు నెలల నుండి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణాతి దారుణమైన అమానవీయమైన ఘటనలు చూస్తే అసలు ఏ కాలంలో ఉన్నాంరా బాబు మనం, అసలు ఎలాంటి రాజ్యంలో ఉన్నాంరా బాబు అని చెప్పి అనిపించక మానదు. నడి రోడ్డు మీద చేతులు తెగిపోయే విధంగా ఎగిరి నరికి పడేయడం ఏంటి, మెడకాయలు కనుగుడ్లు లాగి పై పబ్లిక్లో లాగి పడేయడం ఏంటి, ఇంత అమానవీయం. అండ్ మరి ముఖ్యంగా తాజాగా చూసిన ఒక సంఘటన నిజంగానే చాలా చాలా డిఫైన్ చేయలేనంత బాధ అనిపించింది. ఆ కాకినాడ జిల్లా సామర్లకోట పిబి దేవం గ్రామంలో అట దళిత యువకుణ్ణి బా ఏం కొట్టడం, కొట్టి ఇలా కాళ్ళు చేతులు కట్టేసి ఒక పోలుకు, పోలు అంటే కరెంటు పోల్ లాగా ఉంటుంది కదా ఒక పోలు, పో స్తంభం అంటారా, దానికి ఇట్లా చేతులు కట్టేసి కాళ్ళు కట్టేసి కొట్టేసి అంటే పాపం ఇట్లా దాని చుట్టూ ముదురు చుట్టుకొని ఇట్లా పడి ఇట్లా కట్టేస్తే ఇట్లా ఇట్లా పడిపోయిండు, ఇట్లా పడిపోయిండు ఆ పాపం. ఎంత దారుణంగా అంటే అసలు ఏ కాలంలో ఉన్నాం మనం? వంద పర్సెంట్ అది వివక్షనే, దళితుడిని కాబట్టి ఆ స్థాయిలో అట్లా చేశారేమో. కారణం ఏంటంట, ఒక అప్పర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి పుటగోసి అప్పరు, పుటగోసి అప్పరు, అప్పర్లు అంట అప్పర్లు. ఏం ఉన్మాదం రా కులాలు మతాల పేరుతోటి. వీటికి మద్దతు ఇచ్చే వాళ్ళది కానీ ఇట్లాంటి వాళ్ళు ఏం మాట్లాడతాం. మళ్ళీ చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా నా కులం అని చెప్పి నా మతం అని చెప్పి ఏం చించుకుంటారు రాయ్యా. ఆ సోకాల్డ్ అప్పర్ క్యాస్ట్కి సంబంధించిన అమ్మాయితో ఇష్యూ, ఇటువైపు ఈ అబ్బాయి వాళ్ళేమో ఆ అమ్మాయి ఈయన ప్రేమలో ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు. ఈ నెల ఒకటవ తేదీ కూడా ఇద్దరు కలిసే బయటకు వెళ్ళారు. ఆ రోజు సాయంత్రం అమ్మాయిని ఇంటి దగ్గర దిగబెట్టారు. ఆ విషయం తెలిసి ఆ ఇంట్లో వాళ్ళు తీవ్రంగా చిత్రహింసలు గురి చేస్తున్నారు. ఈ అబ్బాయికి ఆ విషయం తెలిసి వాళ్ళ ఇంటి దగ్గరకు పోయారు. ఇంక అందుకని విపరీతంగా కొట్టి ఇట్లా చేసి పెట్టారు అని చెప్పి వీళ్ళు, అటువైపు ఏమో మాది పెద్ద కులం అని ఇంత పెద్ద కొమ్ములు ఉంటాయేమో, పెద్ద కులాలంటే ఇంత పొడుగు ఉంటాయేమో కొమ్ములు. ఏం దరిద్రం రాజ్యం వెళ్తుందిరా బాబు. వాళ్ళేమో లేదు మా అమ్మాయిని ప్రేమ పేరుతో అల్లరి చేస్తున్నాడు, ప్రేమ పేరుతో అల్లరి చేస్తే ప్రేమ పేరుతో అల్లరి చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ఇంకోటి ఇంకోటి. కానీ ఈ స్థాయిలో కొట్టేసి స్తంభానికి వెనకల చేతులు కాళ్ళు కట్టేసి ఏంటిదంతా ఇంత అమానవీయంగా.
ఏం మరి ఇప్పుడు జగన్మోహన్ గారి హయాంలో ఇంత పొడుగు సించుకున్న దళిత మేధావులు, దళిత సంఘాలు అనబడే వాళ్ళు యా యామూల దక్కున్నారు? ఎవడన్నా నోరిప్పుతాడా ఇప్పుడు? అమానవీయం రా బాబు. నోరిప్పాలంటే దళితులే అక్కర్లేదు, దళిత సంఘాలే అక్కర్లే, మనిషి అన్నోడు ఎవడైనా నోరిప్పచ్చు. సాటి మనిషిని అంత దారుణంగా చేస్తూ ఉంటే. ఇద్దరూ పోలీస్ కేసులు పెట్టుకున్నారట. ఆ గ్రామంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారట. ఏమో ఇంకా.